హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకా మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక స్టోరీలోకి వెళ్తే అది చీకటి కమ్ముకున్న అడవి మధ్యలో ఒక పాత బంగ్లా ఉంది. ఆ బంగ్లాకి ఎవ్వరూ వెళ్ళకూడదని అందరూ చెప్పుకుంటారు. దాని గోడలకి ఎన్నో భయానక కథలు అంటుకొని ఉన్నాయని అంటారు. అయినా రాము అనే ఒక యువకుడు సాహసం చేయాలనే ఉద్దేశంతో ఆ బంగ్లాలోకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. గడియారం రాత్రి సరిగ్గా 12 గంటలు చూపిస్తుంది. రాము బంగ్లా మెయిన్ గేట్ దగ్గర నిలబడి ఒకసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. తుప్పు పట్టిన గేటుని నెట్టుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు. చుట్టూ దట్టమైన చెట్లు, వాటి మధ్యలో నుండి వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. మెల్లగా బంగ్లా ముందు వరండాలోకి నడుచుకుంటూ వెళ్ళాడు రాము. వాటికి పెద్ద గడియలు ఉన్నాయి. ఒక గడియను తీసి తలుపుని తోశాడు. అది భయంకరమైన శబ్దంతో తెరుచుకుంది. లోపలికి అడుగు పెట్టగానే ఒక వింత వాసన ముక్కు పుటాలని తాకింది. అది కుళ్ళిన చెక్క వాసన, బూజు వాసన, ఇంకా ఏదో చెప్పలేని వాసన. గదులన్నీ ఖాళీగా ఉన్నాయి. గోడల మీద పాత చిత్రాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఒక గదిలో రాముకి ఒక డైరీ కనిపించింది. దాన్ని తెరిచి చూడగా అది చాలా సంవత్సరాల క్రితం రాసినట్టుగా ఉంది. అందులో ఒక అమ్మాయి తన గురించి, తన కుటుంబం గురించి రాసుకుంది. చివరి పేజీలో మాత్రం వాడు వస్తున్నాడు, నన్ను కాపాడండి అని రాసి ఉంది. ఆ వాక్యం చదవగానే రాము వెన్నులో వణుకు పుట్టింది. అంతలోనే ఏదో శబ్దం వినిపించింది. ఎవరో నడుస్తున్నట్టు, గుసగుసలాడుతున్నట్టు అనిపించింది. రాము వెంటనే డైరీని మూసి జేబులో పెట్టుకున్నాడు. ఎవరు అక్కడ అని గట్టిగా అరిచాడు రాము. కానీ ఎటు నుండి సమాధానం రాలేదు. మళ్ళీ అడుగుల చప్పుడు. ఈసారి మరింత దగ్గరగా. రాము భయంతో వణికిపోతూ టార్చ్ లైట్ వెలిగించి అటు ఇటు చూశాడు. ఇంతలోనే ఒక నీడ కదులుతున్నట్టు కనిపించింది. ఒక మూల నుండి ఇంకో మూలకు అది కదులుతూ ఉంది. రాము గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు? రాము గొంతు వణుకుతూ అడిగాడు.
ఆ నీడ మరింత దగ్గరగా వచ్చింది. అది ఒక మనిషి ఆకారంలో ఉంది. కానీ దాని కళ్ళు మాత్రం ఎర్రగా మెరుస్తున్నాయి. రాము భయంతో రెండు అడుగులు వెనక్కి వేశాడు. ఆ నీడ ఒక్కసారిగా రాము మీదకు దూకింది. రాము గట్టిగా కేక వేశాడు. అంతే, రాము స్పృహ కోల్పోయాడు. ఎంతసేపటికి స్పృహ వచ్చిందో తెలియదు. కళ్ళు తెరిచి చూసేసరికి అతను మళ్ళీ వరండాలో ఉన్నాడు. తెల్లవారుతుంది. సూర్యుడు మెల్లగా ఉదయిస్తున్నాడు. అంతా కలలా ఉంది. కానీ తన జేబులో డైరీ మాత్రం నిజంగానే ఉంది. రాము డైరీని బయటకు తీసి మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. చివరి పేజీలో ఇంకొక వాక్యం రాసి ఉంది, వాడు మిమ్మల్ని వదిలిపెట్టడు అని. రాము భయంతో వణికిపోయాడు. వెంటనే ఆ బంగ్లా నుండి పరిగెత్తడం మొదలుపెట్టాడు. వెనక్కి తిరిగి చూడకుండా పరిగెడుతూనే ఉన్నాడు. అతను ఎంత దూరం పరిగెత్తాడో తెలీదు. ఒక కొండ దగ్గర ఆగిపోయాడు. ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది. అప్పుడే అతని ఫోన్ మోగింది. ఒక కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుంది. రాము భయపడుతూనే ఫోన్ ఎత్తాడు. అటువైపు నుండి ఒక భయంకరమైన గొంతు వినిపించింది, నేను నీ వెంటే ఉన్నాను అని. రాము ఫోన్ కింద పడేసి మళ్ళీ పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఈసారి ఎక్కడికి వెళ్తున్నాడో కూడా అతనికి తెలియదు. అడవిలోంచి, కొండల్లోంచి, ఊర్లోంచి రాము పరిగెడుతూనే ఉన్నాడు. ఆ భయంకరమైన నీడ అతని వెంటే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఇంకో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.